MLA టీఆర్ఆర్ మోసం చేశారు. ఆయన గెలుపు కోసం ఎంతో కృషి చేశా. కేఎస్ఆర్ ట్రస్ట్ చైర్మన్ శరత్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ను వీడుతున్నట్లు వెల్లడి. అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే టి రామారెడ్డి గెలుపు కోసం ఎంతో కృషి చేశానని, అయినా తనను మోసం చేశారని కేఎస్ఆర్ ట్రస్ట్ చైర్మన్ శరత్ కుమార్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. బుధవారం ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, టీఆర్ఆర్ కోరిక మేరకు గత ఎన్నికల్లో బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరి పార్టీ కోసం ఎంతో శ్రమించానని, ఆయన తనను గుర్తించలేదని కేఎస్ఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. నామినేట్ పదవి ఇస్తానని ఇవ్వకుండా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి ప్రాధాన్యత ఇస్తున్నారని ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ వ్యతిరేకతతోనే ఆయన ఎమ్మెల్యే గెలిచారని, ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో అలాంటి పరిస్థితి ఉండదని పేర్కొన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో నాడు ఓట్లు అభ్యర్థించామని, వాటిని అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, తొమ్మిదేళ్లుగా ట్రస్ట్ పేరుతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశానని, అది గుర్తించే రామ్మోహన్ రెడ్డికి ప్రజలు ఓట్లు వేశారని పేర్కొన్నారు. అయినా ఎమ్మెల్యే తనను గుర్తించకపోవడం దురదృష్టకరమని వాపోయారు. దేశం కోసం, ధర్మం కోసం పనిచేయడంతో పాటుగా నిజాయితీ కలిగిన పార్టీతో కలిసి పనిచేస్తామని వెల్లడించారు. అనంతరం ఎంపీ రంజిత్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు. బీఆర్ఎస్ హయాంలో ఎంపీగా గెలుపొంది ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారని విమర్శించారు.